శ్రీమాత్రే నమః. ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వారి చేయవలసిన పూజా విధానం. ఆరుద్ర నక్షత్రంలో పుట్టినవారు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర ఈ నక్షత్రాలు వచ్చిన రోజున ఏదైనా ఒక అమ్మవారి దేవాలయంలో కానీ ఇంటిలో కానీ శ్రీచక్రార్చన చేయించాలి. వీరు చాలా అదృష్ట జాతకులు. వీరికి కలిసి వచ్చే పూజ ఇది ఒక్కటే. శ్రీచక్రార్చన జీవితాంతం చేయించుకుంటే ఈ నక్షత్ర జాతకులకు అన్ని అన్ని విధాల సకల సౌకర్యాలతో జీవితం సాఫీగా సాగుతుంది. వీరు చాలా అదృష్ట జాతకులు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలకు సబ్స్క్రైబ్ చేయండి.